హలో సార్ నమస్తే ఎవరు సార్ కార్యకర్త సార్ నేను ఉంటుంది మీరు లేకుంటే ఇబ్బంది అవుతుంది సార్ మాకు ఏం చేద్దాం వీళ్ళు గుండారాజ్యానికి భరించాలంటే కష్టం లేదు సార్ మాకు మీరు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మేము డిగ్రీ నుంచి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నాం సార్ మాకు అంటే ఒక టైగర్ మీరు లేనిదంటే మాకు ఒక ఊహలో కూడా వస్తలేదు అది కొద్దిగా ఏమన్నా పునరాలోచన చేసుకుంటారా అని మా అభిప్రాయం కార్యకర్తగా భువనగిరి మనోభావులకి నేను వాళ్ళు ముందు పెట్టినాను కార్యకర్తలకి అన్యాయం చేయకండి చాలా ఎంతో మంది కార్యకర్తలు కష్టపడి బీజేపీని ఇక్కడ వరకు తీసుకొని వచ్చినారు అవును సార్ ఇప్పుడు మనం అయితే ఏం చేయాలి చేసినాం ఇప్పుడు కేంద్రం ఏం చేస్తే చూద్దాం తమ్ముడు ఆ కానీ మీ అసలు మీరు ఏమన్నారు కానీ మీ చేతిలో ఈ అధ్యక్ష పదవి ఉంటే వేరే తీరుండు సార్ హండ్రెడ్ పర్సెంట్ అది మాకు కూడా తెలుసు సార్ మీ గురించి తెలుసు మీ అభిమాని నేను కాకపోతే మీరు మాకు తెలియదు కానీ మీరు మాకు అందరు తెలుసు మీరుంటేనే ఆ హైదరాబాద్ లో ఇంత ఇక్కడ ఉంటుంది సార్ అది బీజేపీ మాకు తెలుసు సార్ కానీ అంటే మేం చెప్తున్నానే అనుకో సార్ కొద్దిగా ఏమైనా ఆలోచన చేస్తే బాగుండని మా ఆలోచన అంతే ఒక పర్సనల్ గా ఒక కార్యకర్తగా సార్ మనము లెటర్ రాసినాం కదా కేంద్రం ఏం చెప్తుంది దీనిపైన చూసి మనం ప్లాన్ చేద్దాం ముందు కానీ ఏదైనా కావాలి సార్ మీరు లేనిది బీజేపీ కష్టం సార్ మీదేమని అంటే మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకుంటున్నాం సార్ ఇప్పుడు వీళ్ళు అదే అనుకుంటున్నారు కదా బీజేపీ చేయాలని ఆ ఇద్దరు ముగ్గురు ఆలోచన పెట్టుకున్నారు కానీ తప్పు చేస్తున్నారు సార్ వాళ్ళు ఏదన్నానండి వాళ్ళ నిర్ణయం ఏందో అర్థమైతే లేదు కానీ మీలాంటి వాళ్ళు ఓడడం చాలా తప్పది చాలా అంటే ఒక బ్లండర్ మిస్టేక్ కానీ మీరు ఇంత కార్యకర్తకైనా మీరు ఫోన్ లిఫ్ట్ చేసారంటే అదే సార్ మీకున్న ఉన్నతి అది మీ దగ్గర ఉన్న మంచితనం అది సార్ మేము భువనగిరి సార్ మీరంటే మాకు ఇష్టం సార్ మీ స్టేట్ అన్ని మాకు మీరంటే ఇంత అంత అది అన్నట్టు మాకు మా ఫ్యామిలీ మొత్తానికి సింగ్ అంటే చాలు బ్రాండ్ కానీ లక్షల మంది ఉన్నారు సార్ వాళ్ళు అది మీకు తెలియదు కాకపోతే కొన్ని విషయాలు కానీ దేవుని దేవాళ్ళు మళ్ళీ మీరు రావాలి మీరు ఉండాలి మాకు మీరు ఉంటే చాలు సార్ మాకు మేము ఇంత కష్టపడి ముప్పై ఏళ్ళ నుంచే సార్ మేము మా ఆర్ఎస్ఎస్ కాలేజీ ప్రెసిడెంట్ నుంచి ఏబీబీ ప్రెసిడెంట్ ఉంది మీ లెక్క మేము కానీ బాధ అవుతుంది మీరు లేరని అంతే చూద్దాం ప్రయత్నం చేయండి సార్ మళ్ళీ ఏదన్నా ఆలోచన పునరాలోచన చేయండి ప్లీజ్ థ్యాంక్ యూ సార్ దండాలి సార్ జై శ్రీరామ్ సార్ జై